హాయ్ ఎవ్రీవన్, దూరపు కొండలు నునుపు అన్న సామెత మీలో ఎంతమంది గుర్తుకొచ్చింది? సడన్గా నాకు ఎందుకు ఈ టాపిక్ గుర్తుకొచ్చిందా అని అనుకుంటున్నారా? ఇలా నేను ఐరన్ చేస్తున్నప్పుడు అయితే కనుక ఇలాగ గుర్తుకొచ్చింది అనమాట. ఇప్పుడు నేను ఇంట్లో అయితే నావి మా బుడ్డోడివి చేస్తాను. మా ఆయన ఏంటంటే నేను చేసినా ఆయన ఇక్కడ మడతా అక్కడ మడతా అని చెప్తాడు అనమాట. అందు గురించి పోనీ ఆయన చేసుకుంటాడంటే ఆయన కూడా చేసుకోడు. అందు గురించి శారీస్ షర్ట్స్ అయితే బయట ఇచ్చేసి మిగతావి నేనైతే ఇంట్లో చేసుకుంటా. ఇప్పుడు ఇండియాకి వచ్చేటప్పటికి, ఎస్పెషల్లీ ఇండియాకి వచ్చేటప్పటికి ఏంటంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు ప్రెస్టేజ్ కొద్దీ ఐరన్ చేయడం వచ్చిన వాళ్ళు ఇచ్చేస్తారు, రాని వాళ్ళు కూడా ఇస్తారనమాట. అదే ఈ సినారియో మనం ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫారెన్కి వెళ్తారు కదా, మన ఫ్రెండ్సే ఉండి చెప్తా ఉంటారు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అన్నీ వాళ్ళే, మన పనులు మనమే చేసుకుంటూ ఉంటాం. ఈవెన్ ఇంట్లో పని మనిషిని పెట్టుకోవాలన్నా కూడా అక్కడ ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాం. అదే ఇక్కడికి వచ్చేటప్పటికి ఒకరిని చూసి ఒకరు చేస్తూ ఉంటారు. ఒకరిని చూసి ఒకరు ఎవరైతే చేస్తారో వాళ్ళ గురించి మాట దూరపు కొండలు నునుపు అన్నది గుర్తుకొచ్చింది.